Siddipet జిల్లా గజ్వేల్లో శుక్రవారం డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర నాయకులు తుమ్మ శ్రీనివాస్, సిద్దిపేట జిల్లా youth Congress general secretary Farooq Jani, Madunala Krishna, Krishnanandam తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. అమర్ హై, అమర్ హై. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వర్ధంతి సందర్భంగా అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గజ్వేల్ నడిబొడ్డున ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ప్రపంచం, యావత్ ప్రపంచం ఈరోజు భారతదేశాన్ని కొనియాడుతుందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే అని చెప్పేసి, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ తాను ప్రాణత్యాగం చేసుకుంటూ తను కొవ్వొత్తిలాగా కరుగుకుంటూ ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి కూడా హక్కులు కల్పించి ప్రపంచంకే గర్వం తగ్గట్టుగా చేసినటువంటి మహోన్నతుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన డిసెంబర్ ఆరు తారీఖు తుది శ్వాస విడిచి విడవడం జరిగింది. ఆయన ఈరోజు రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే, ఆయన చేసినటువంటి హక్కుల ద్వారానే.
ఆయన వర్ధంతి సందర్భంగా అందరం కలిసి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు గొప్ప మహనీయుని బాటలో నడుస్తున్న మన దేశ చరిత్ర, ఇలాంటి గొప్ప వ్యక్తులు మరెందరో పుట్టాలని ఆశిస్తూ, మెయిన్ మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, రాబోయే తరాలకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మన పిల్లలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ తరతరాలు ఆయన గురించి వర్ణించి ఇదే బాటలో నడవాలని, ఆయన చేసినట్టు రాజ్యాంగ సవరణ ఎంత గొప్పదో, అన్ని కులాల్ని మతాల్ని ఏ దేశంలో లేని విధంగా భారతదేశంలో కుల మతాలు లేకుండా అన్ని వర్గాల్ని ఏకతాటిపై నడిపించే గొప్ప మహనీయుడని ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. మనం ఎన్ని తరాలైనా ఆయనే వర్గీకరణ కొనసాగాలని ఆశిస్తూ, ఆయన వల్లనే ఈరోజు మన తెలంగాణ సాకారమైందంటే గొప్ప వ్యక్తిగా అంబేద్కర్ వల్లనే తెలంగాణ సాకారమైంది. ఇదే బాటలో మనం అందరం నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నివాళులు అర్పిస్తున్నాను. జై.
తారీఖున ప్రపంచ మేధావిని కోల్పోయిన రోజు మనం అందరు అందరికీ ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ ఈరోజు ఈ భారతదేశంలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, కౌన్సిలర్ నుంచి ప్రధాని వరకు ప్రతి ఒక్క లొసుగులు రాజ్యాంగం రచించి ప్రతిరోజు ఆయన ఆరు గంటలు నిద్రపోయి మిగతా అంతా మన భార భారీ భావత పరుల కోసం ఎలా ఉండాలి, ఏం ఎలా వారు రేపటికుండే భవిష్యత్తు ఎలా ఉంటుందో నిర్మించి అందరి దగ్గర అందరి దగ్గరనే మెచ్చుకునేంత నేతగా ఎదిగి అతను అందరికి ప్రపంచం మెచ్చిన మేధావిగా ఉండి ఈరోజు చనిపోవడం అందరికీ బాధాకరణం. జై భీమ్.